Hi friends, welcome to the my channel. ఈరోజు మనము వేములవాడలో ఉన్నాము. మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. శివయ్యను దర్శించుకోవడానికి భక్తజనంతో ఎంతోమంది వచ్చినారు. ఈరోజు దర్శించుకోవడం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుందని, మనశ్శాంతి కలుగుతుందని, మరియు మనకు అనుకున్న కోరికలు నెరవేరుతాయని ఒక నమ్మకంతో వేములవాడకు వచ్చిన భక్తజనం క్యూ పద్ధతి ద్వారా దైవ దర్శనానికి వెళ్తున్నారు. ఈసారి వేములవాడలో కొన్ని కొత్త మార్గాలను ఏర్పాటు చేయడం జరిగింది. మెయిన్ ద్వారా పక్కన ఉన్న మెయిన్ రోడ్లో ఎగ్జిట్ ద్వారం ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం అది ఓపెన్ చేయరు. ఈసారి మాత్రం కొన్ని కొంత రూల్ ప్రకారము మెయిన్ ద్వారం వద్ద ఎగ్జిట్ గేటు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసినైతే మెయిన్ రోడ్డు పక్కన మళ్ళీ ఆ ఎగ్జిట్ ద్వారం వద్ద నుండి కిందికి దిగినట్టయితే అక్కడనే ప్రసాదానికి కౌంటరు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ డైరెక్ట్ మెట్ల ద్వారా ప్రసాదం కౌంటర్కి వెళ్ళి ఇక్కడ షాపుల్లోని కంకణాలు, అట్లనే బోలుపాలాలు, మూడు రకాలైన కుంకుమ, శనగ కంకులు, బెల్లం పుట్నాలు, దైవ శివునికి ఇష్టమైన గోగు పువ్వుతో పాటు బెల్లం పుట్నాలు కూడా శివునికి ఎంతో ఇష్టమైనది. ప్రతిమలు, జాగారం చేసేవాళ్ళు ప్రతిమలు, అందులో కుండలోని అందే నైవేద్యము, చిన్నపిల్లలకు పసిపాపలకు పాలు ఇవ్వడానికి చంటి బిడ్డలకు పాలు ఇచ్చు స్థలం అని కేంద్రం ఏర్పాటు చేశారు. అందులో ఒక 10 చీరలను సెట్టింగ్ చేశారు. ఈసారి దేవస్థానం వారు చాలా సౌకర్యాలు చేశారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చంటి బిడ్డలకు పాలు ఇవ్వడానికి కేంద్రం కూడా ఏర్పాటు చేశారు. మరియు భక్తులు క్యూ లైన్ పద్ధతి పాటించుకుంటూ నిదానంగా వెళ్తున్నారు. క్యూ పద్ధతిని సంతోషంతో హర్షం వ్యక్తం చేస్తూ ఆనందంతో ఈరోజు శివరాత్రి సందర్భంగా దైవ దర్శనం కోసము భక్తులు సంతోషంతో దైవ దర్శనానికి వచ్చుచున్నారు. శ్రీ అఖిల భారత అయ్యప్ప సేవా ట్రస్ట్ వారు మహాశివరాత్రి తరపున భక్తులు ఉపవాసం ఉంటారు కాబట్టి వాళ్లకు పాలు, బిస్కెట్ ఉపశమనం కోసము.
దోసకాయ, గ్రేప్స్, దీంతో పాటు అరటిపండ్లు, సంత్రాలు భక్తులకు ఉపశమనం కోసము వీరి ట్రస్ట్ పక్కన ఉన్న కళ్యాణ కట్ట వద్ద టోకెన్ తీసుకొని దేవుని మొక్కు చెల్లిస్తూ వెంట్రుకలను సమర్పిస్తున్నారు. భక్తులతో పాటు చిన్నపిల్లలు, వృద్ధులు, పసిపాపలు దేవుని మొక్కు వెంట్రుకలు సమర్పిస్తున్నారు. చూడండి, ఇక్కడ పిల్లలు కూడా వెంట్రుకలు సమర్పిస్తున్నారు. తరువాత గుండుకొచ్చేసిన తర్వాత నల్లల కింద స్నానం చేస్తూ తరువాత దైవ దర్శనానికి వెళ్తున్నారు. ఇక్కడ చూసినట్టయితే పసిపాప ఎంతో ఆనందంతో నిద్రిస్తున్నాడు. ఎంత బాగా పులకరిస్తుంది, ఆనందంతో ఉన్నాడు. తరువాత గుండంలో స్నానం చేయడానికి భక్తులు గుండం ద్వారా వెళ్తున్నారు. పోలీసు సహకారంతో గుండంలో భక్తులు స్నానం చేస్తూ దేవుని దర్శించుకొని మొక్కులు చెల్లించుకొని కొబ్బరికాయ కొడుతూ పిల్ల జల్లలతో కలిసి స్నానం ఆచరించి సంతోషంతో అర్థం చేస్తున్నారు. ఇక్కడ గుండంలో దేవుడు వస్తే వాళ్ళ సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. ఇక్కడ గుండంలో ఎగ్జిట్ గేటు, ఇది డైరెక్ట్ చెరువు కట్టపైకి. చెరువులో స్నానం చేసి శివయ్యకు నమస్కరించుకొని మనం ఇప్పుడు చూసినైతే మెయిన్ ద్వారం దగ్గరికి మళ్ళీ వచ్చామండి. భక్తజనంతో కిటకిటలాడుతుంది మహాశివరాత్రి రోజు. పర్వత దినమున దైవాన్ని దర్శించుకొని, శివయ్యను దర్శించుకొని కోరికల మొక్కలు నెరవేరాలని కోరుకోవడానికి సింగరేణి వాళ్ళు మెయిన్స్ రెస్క్యూ సర్వీస్ సెంటర్ నిర్మిస్తున్నారు. ఏదైనా అగ్ని ప్రమాదం సంభవిస్తే తొందరగా రెస్పాన్స్ అయ్యి అట్లనే దేవస్థానం వారు ఆర్ఓ పంపులను ద్వారా ఫిల్టర్ అయిన నీళ్లను ప్రజలకు అందించాలని, cool water, cool tank, normal tank ద్వారా ఆరోగ్యమైన వాటర్ని అందించాలని ఈ మంచి పథకమును పేదలకు అందాలని దేవస్థానం వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. చాలా బాగుంది. ఇక్కడ చూసినట్టయితే వాటర్ తాగుతుంది ఆమె. ఇక్కడ జోల వాళ్ళకు బియ్యం పోస్తూ, ఒక్కొక్కరికి బియ్యం పోస్తూ ఆమె మొక్కు ప్రకారం ఆమె చెల్లిస్తున్నది. ఇక్కడ చూసినట్టయితే దేవస్థానం వద్ద పోలీసులు సహకారంతో భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా సమాచారం అందిస్తూ, సూచనలు చేస్తూ, సరైన సమాధానం ఇస్తూ, ప్రజలకు సహకరిస్తూ పోలీసులు ఎంతో సహకరిస్తున్నారు. కోఆపరేషన్ కూడా చేస్తున్నారు. బాగున్నది, కోఆపరేషన్ కూడా బాగుంది. అట్లాగే శీఘ్ర దర్శనంకు దారి, సామాగ్రికి దారి, మెట్ల కోడలు కట్టిన మెట్లకు దారి ఈసారి వేములవాడలో చాలా బాగా ఉంది. సౌకర్యం బాగా ఉంది. క్యూ పద్ధతులు బాగా ఉంది. అట్లనే ఉచిత మజ్జిగ పంపిణీ మానేరు స్వచ్ఛంద సంస్థ వారు క్యూ లైన్లో ఉన్న వారికి మజ్జిగ ఎలా ఎండాకాలం నాడు మజ్జిగ ఫ్రీగా సప్లై చేస్తున్నారు. అట్లనే వైద్య శిబిరం కూడా ఫ్రీ మెడికల్ క్యాంపులను నిర్వహించి భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా 24 గంటల సర్వీస్ సహాయంతో మెడికల్ క్యాంపు నిర్వహించినారు. ఇప్పుడు మనం గుడి లోపలికి వెళ్ళినట్లయితే భక్తులు మొక్కుకు కోడెలను కట్టి గుడి మొక్కులు తీర్చుకుంటున్నారు. కోడెలను కట్టి వాళ్ళ మొక్కులను తీర్చుకొని దైవ దర్శనానికి వెళ్ళి శివయ్యను దర్శించుకొని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రాజరాజేశ్వర స్వామి పునః దర్శనం ప్రాప్తిరస్తు.